సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలో కలెక్టర్ వల్లూరు క్రాంతి ఆకస్మిక తనిఖీ చేశారు. మండలంలోని తహసీల్దార్ కార్యాలయాన్ని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, మోడల్ స్కూల్ను కలెక్టర్ సందర్శించారు. ముందుగా తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన కలెక్టర్ వల్లూరు క్రాంతి కార్యాలయం ముందున్న దుకాణాల సముదాయాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రాథమిక కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన కలెక్టర్ సీజనల్ వ్యాధుల గురించి ఆసుపత్రికి వచ్చే రోగులను అడిగి తెలుసుకున్నారు. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సీజనల్ వ్యాధుల నివారణకు చర్యలు చేపట్టాలని, ప్రజలు ఇబ్బందులు పడకుండా చూడాలని ప్రాథమిక కేంద్రంలోని డాక్టర్లకు, నర్సులను ఆదేశించారు. అనంతరం మండల కేంద్రంలోనూ మోడల్ స్కూల్ను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడుతూ విద్యార్థులకు పరీక్షలపై అవగాహన కల్పించారు. Final exam.
Sub centres ఎన్ని ఉన్నాయి?
మరి ఎయిట్ సబ్ సెంటర్స్ ఉన్నాయి.
హ్మ్.
ఈచ్ సెంటర్లో ఏఎన్ఎం ఉంది మేడం. ఎయిట్ ఉంది మేడం.
మునిపల్లిలో కూడా ఉందా సబ్ సెంటర్? ఇంకొకటి ఉంది సబ్ సెంటర్.
సార్, మునిపల్లి కూడా ఏఎన్ఎం ఉంది మేడం.
హ్మ్. హ్మ్.
మొత్తం nine nine sub eight sub centers.
హ్మ్. ఇంకా ఎనీ అదర్ ఇష్యూస్?
మాకు మాకు సిస్టర్ కావాలని అడిగా మేడం, డిఎంహెచ్ఓ ఇస్తామని చెప్పారు.
హ్మ్.
ఎందుకంటే నైట్ టైం డే షిఫ్ట్స్ ఉన్నాయి కాబట్టి దాని కాబట్టి మనం ఇస్తామని చెప్పారు.
హ్మ్. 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 ఏఎన్సీ ఈరోజు చేస్తున్నారా? ఏ రోజు చేస్తున్నారు?
It's Monday and Friday madam.
హ్మ్. ఈరోజు ఇమ్యునైజేషన్ ఉందా?
అక్కడ మనం సెంటర్లో ఉంటుంది మేడం, మునిపల్లి సెంటర్లో ఇంజక్షన్ సార్.
హ్మ్. సబ్ సెంటర్. హ్మ్. ఇక్కడ?
ఈ సబ్ సెంటర్లో ఇదే సబ్ సెంటర్ అక్కడ చేస్తున్నాం మేడం. చిల్డ్రన్స్ అక్కడికే వస్తారు.
హ్మ్. సో, ఇక్కడ రావట్లేదు.
అక్కడికే వస్తారు మేడం. అది కన్వీనియంట్ మేడం వాళ్ళకి, విలేజ్లో మధ్యలో ఉంటుంది మేడం.
హ్మ్. హ్మ్. మీరంతా? హ్మ్. హ్మ్. Any other issues?
Madam, single shift నడుస్తుంది మేడం.
హ్మ్.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది.
హ్మ్. సింగిల్ షిఫ్ట్ ఏంటి? అది ఎప్పుడైనా ఉండాలి కదా! ఫోన్ చేస్తే అందుబాటులో ఉండాలి కదా!
మన లొకేషన్ మేడం.
హ్మ్.